హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. ఇదిగోండి, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి, ఒక ఐడియా కోసం. అది మా డైనింగ్ హాల్ అండి. దాన్ని ఆనుకొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక వాష్ బేసిన్ పెట్టించాం. ఇక్కడైతే మేస్త్రి చెప్పారు బాత్రూమ్ పెడతామని చెప్పేసి, మేమైతే బాత్రూమ్ వద్దని చెప్పేసామండి, లుక్ బాగోదని చెప్పి మేము ఇలాగా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పెట్టించామండి. మా 3 BHK house అండి. అయితే మా ఇంటీరియర్ చూసి మీరు అనుకోవచ్చు ఎన్నో లక్షలు అయిందని. లేదండి, మేమైతే తక్కువ బడ్జెట్లోనే ఇంటీరియర్ చేయించాం, 3,50,000కి మాత్రమే. మీరు నమ్ముతారా? మాదైతే అల్యూమినియం వర్క్ చేయించామండి. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మాట్లాడి తక్కువ బడ్జెట్లో మేము చేయించాము. ఎందుకంటే వుడ్ వర్క్ చాలా 10 లక్షలు 11 లక్షలు అడిగారండి. అంత బడ్జెట్ అంటే పెట్టలేమని చెప్పేసి, అలాగని ఇంటికి ఇంటీరియర్ చేయకపోతే బాగోదు, అందుకే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇక్కడ సోఫా వేసుకుంటే బాగుంటుంది, కానీ మన దగ్గర ఉన్న సామాన్లతోనే ఇల్లుని ఎలా సర్దుకుంటే లుక్ వస్తుంది అనేసి మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఇది మా లివింగ్ రూమ్ అండి ఇదంతానా. ఇదిగోండి, మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను. పార్టీషన్ చూస్తే మీరు అనుకోవచ్చు ఇది వుడ్ కాదండి. వుడ్ అయితే 80,000 చెప్పారు. ఈ పార్టీషన్ కోసం కూడా నెక్స్ట్ టైం ఒక వీడియో చేస్తానండి, ఇదేంటి అనేసి. దాన్ని ఆనుకొని మాది డైనింగ్ హాలు, దాన్ని ఆనుకొని కిచెన్ ఉంటుందండి. చూసారా, షోకేస్ కూడా అల్యూమినియమేనండి. అవన్నీ మేము చెప్పాము ఎక్కడ ఏం కావాలి అని చెప్పేసి. మాకు కిచెన్ కూడా డైనింగ్ హాల్కి ఆనుకొని ఉంటుందండి కిచెను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.